సోషల్ మీడియాలో ఇద్దరు మైనర్ గర్ల్స్కి వచ్చేసి వాళ్ళ మేనమామ పెళ్లి చేసుకుంటున్నారని చెప్పేసి ఒక వెడ్డింగ్ కార్డు వైరల్ కావడం జరిగింది. దాని మీద ఐసిడిఎస్ ఆఫీసర్స్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళను కౌన్సిలింగ్ చేస్తున్న టైంలో కొంచెము గలాట జరిగి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినారు. ఈ కంప్లైంట్ మేరకు పోలీసులు పబ్లిక్ సర్వెంట్స్ మీద అసాల్ట్ చేసినారు కాబట్టి దాని మీద కేసు రిజిస్టర్ జరిగింది. తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు కూడా పిలిచి లోకల్ సిఐ, గోరంట్ల సిఐ కౌన్సిలింగ్ ఇచ్చినాడు. దాని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నాం. మీ ప్రజలకు ఒకటే తెలియపరిచేది, మైనర్ పిల్లలు పోక్సో యాక్ట్ చాలా పవర్ఫుల్గా ఉంది. ఏదైనా సరే చేసేటప్పుడు చట్టబద్ధంగా చేయాలి. నీ పిల్లలు కావచ్చు, కానీ చట్ట పరిధిలోనే చేయాలి. చట్టానికి వ్యతిరేకంగా చేస్తే మాత్రం అదే చట్టాలు ఎత్తుకొని ఇబ్బంది పడతారు. పోక్సో కేసులు ఏదొచ్చినా కూడా 18 ఇయర్స్ తర్వాతనే పిల్లలకు రైట్స్ వస్తాయి. 18 ఇయర్స్ బిలో తల్లిదండ్రులకు రైట్స్ ఉంటాయి. అదేవిధంగా 8 ఇయర్స్ బిలో తల్లిదండ్రులు ఏం చేసినా కూడా వాళ్ళు కూడా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి అందరూ అవగాహన పెంచుకోవాలి. ఈరోజు శక్తి టీంలు కానీ, తర్వాత మహిళా పోలీస్ ఆఫీసర్స్ కానీ, ఇంకా తర్వాత స్కూల్లోకి వచ్చేసి మేము అందరికి కౌన్సిలింగ్ ఇస్తున్నాం. డిఎస్పీ లెవెల్లో, ఎస్పీ లెవెల్లో అందరూ కూడా మహిళా దినోత్సవం రోజు కూడా దీని మీద అవగాహన చేయడం జరిగింది. ప్రజలకు ఏదైనా సరే చట్ట పరిధిలోనే ఉండి చట్ట పరిధిలోనే బిహేవ్ చేయాలి. అనవసరమైన దాంట్లో ఇరుక్కొని కష్టాలు పడద్దు. దయచేసి మైనర్ కేసుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా పిల్లలు కూడా మా ఇద్దరం ఇష్టపడిపోయినాం అదన్నీ చెప్తే అది కూడా కుదరదు. చట్ట పరిధిలో ఏది ఉంటే దాని పరిధిలోనే ఉండాలి. 18 ఇయర్స్ బిలో అమ్మాయి ఎలోపుడైనా కూడా అబ్బాయి మీద కేసు రిజిస్టర్ చేస్తాం. ఆ అమ్మాయికి ఎవరెవరు సహకరించినారో, అమ్మాయి ఎలోపుడి కేసులో ఎవరెవరు సహకరించినారో వాళ్ళ మీద కూడా ఈ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి. దయచేసి 18 ఇయర్స్ బిలో ఎవరు చిల్డ్రన్, మేల్ కానీ ఫీమేల్ కానీ వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం.
సార్, గోరంట్లలో కేసు నమోదైందా సార్?
గోరంట్ల కేసు రిజిస్టర్ అయింది. ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయింది. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాం. ఈరోజు నోటీస్ కూడా ఇస్తారు.